ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అయితే అక్కడ ఉన్న సత్యం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పూల కొట్టును తీసేస్తూ ఉంటారు. అది చూసి మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, ఏం చేస్తున్నారు అసలు, నా పూల కొట్టు మీరెందుకు తీస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అతను ఇలా అంటూ ఉంటారు, అమ్మ దీనికి మీరు పర్మిషన్ తీసుకోవాలి, కానీ మీరు పర్మిషన్ తీసుకోలేదు, అందుకే దీన్ని మనం దీన్ని మేము సీల్ చేస్తున్నాం, మీరందరూ దీన్ని తీసేయండి అని చెప్పి అతను ఆఫీసర్స్ అందరితో చెప్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ షాప్ని అయితే ఎత్తేస్తూ ఉంటారు. అది చూసి మీనా అయితే ఆపండి, ఏం చేస్తున్నారు అని చాలా ఏడుస్తూ ఉంటుంది. అయినా సరే వాళ్ళు ఆపకుండా ఆ పూల కొట్టునైతే తీసుకుని వాళ్ళ బండిలో ఎక్కించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అతనైతే పూల కొట్టును ఎక్కించుకొని వెళ్ళిపోయాక అది చూసి రోహిణి వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో బాలు రాగానే ఇదంతా తెలిసి, ఏంటి ఇదంతా ఎలా జరిగింది, అసలు ఆ పూల కొట్టులు తీసేస్తూ ఉంటే మీరేం చేస్తున్నారు నాన్న అని చెప్పి బాలు అయితే సత్యంతో అంటాడు. దాంతో అక్కడ ఉన్న రోహిణి ఇలా అంటూ ఉంటుంది, రోడ్డు మీద ఉన్న రోడ్డు పక్కన ఉన్న అది వాళ్ళకి ఇన్ఫామ్ చేయాల్సిందే, మీరు ఇన్ఫామ్ చేయకుండా పెట్టారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న కామాక్షి అయితే ఇదంతా ఎవరో బాగా కావాలనే చేశారు, వాళ్ళు ఎవరో ఏంటో తెలుసుకోరా బాలు అని చెప్పి అంటుంది. Please subscribe.